Sri Shambhavi జ్యూవెలర్స్ మీ బంగారు వజ్రాభరణాల కలలను నిజం చేసే నమ్మకమైన సంస్థ. హైదరాబాద్, ఇండియాలో ఉన్న మా దుకాణంలో మేము మీకోసం అత్యుత్తమ నాణ్యతతో సరికొత్త డిజైన్లను అందిస్తున్నాము. ప్రతి ఆభరణం అనేది మా నైపుణ్యం మరియు అభిరుచితో రూపొందించబడింది. మీరు ప్రత్యేక సందర్భాలకు ధరించాలనుకునే ఉత్తమమైన ఆభరణాలను అందించేందుకు మా సేవల్లో ఇరవై నాలుగు క్యారెట్ బంగారు ఉంగరాలు, వజ్రాభరణాలు, వివాహ ఆభరణాల ప్రత్యేక కలెక్షన్లు, ప్రత్యేకంగా తయారు చేసే ఆభరణాలు. మీకోసం ప్రత్యేకంగా డిజైన్ చేసిన ఆభరణాలను స్వాగతిస్తున్నాము. మీ ఆభరణాల అవసరాలకు శ్రీ సంభవి జ్యువెలర్స్ కు రండి. మీ ప్రత్యేకతను ప్రతిబింబించే అద్భుతమైన ఆభరణాలను కనుగొనండి. మా నంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ సంభవి జ్యువెలర్స్ ఇది హైదరాబాద్లో ఉన్న ప్రముఖ ఆభరణాల దుకాణం. మా దుకాణంలో ఇరవై రెండు క్యారెట్ బంగారు ఆభరణాలు, వజ్రాభరణాలు మరియు ప్లాటినం ఆభరణాల విస్తృత శ్రేణి ఉంది. ప్రతి ఆభరణం నాణ్యత మరియు డిజైన్ పరంగా అత్యుత్తమంగా ఉంటుంది. మీ అందాన్ని మరింత మెరుగుపరచడమే మా లక్ష్యం. శ్రీ సంభవి జ్యువెలర్స్ యొక్క పరిచయం. బంగారు ఆభరణాలు, గోల్డ్ ఆర్నమెంట్స్. డిజైన్లు: సంప్రదాయ మరియు ఆధునిక డిజైన్లు, వివిధ వేడుకలకు అనువైనవి. నాణ్యత: ఇరవై రెండు క్యారెట్ స్వచ్ఛమైన బంగారం, బిస్ సర్టిఫికేట్ నాణ్యత. ఉత్పత్తులు: నెక్లెస్, ఉంగరాలు, చెవిపోగులు, కంకణాలు.
Diamond ornaments. one.
డిజైన్లు: క్లాసిక్ మరియు ఆధునిక డిజైన్లు, వివిధ ఆకృతులు మరియు పరిమాణాల్లో. రెండు. నాణ్యత: ఐజీఐ మరియు గియా సర్టిఫికేట్ వజ్రాలు. నాణ్యత, ఖచ్చితత్వం మరియు వెలుగుతో. మూడు. ఉత్పత్తులు: వజ్ర నెక్లెస్, వజ్ర ఉంగరాలు, వజ్ర చెవిపోగులు, ప్లాటినం ఆభరణాలు, ప్లాటినం ఆర్నమెంట్స్. ఒకటి. డిజైన్లు: ఆధునిక మరియు సొగసైన డిజైన్లు. ప్రత్యేకంగా వివాహ మరియు ప్రత్యేక సందర్భాల కోసం. రెండు. నాణ్యత: తొంభై ఐదు శాతం స్వచ్ఛమైన ప్లాటినం, పీటీ తొమ్మిది ఐదు సున్నా హాల్మార్క్ నాణ్యత. మూడు. ఉత్పత్తులు: ప్లాటినం బాండ్స్, ప్లాటినం ఉంగరాలు, ప్లాటినం నెక్లెస్. మా సేవలు: ఒకటి. అనుకూల ఆభరణాల డిజైన్లు, మీ ప్రత్యేక ఆభరణాల కలలు నిజం చేయడం, వ్యక్తిగత డిజైన్లతో ప్రత్యేక ఆభరణాలు. రెండు. ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ షాపింగ్, సులభమైన ఆన్లైన్ ఆర్డర్ ప్రాసెస్, హైదరాబాద్లోని మా దుకాణంలో ప్రత్యక్షంగా సందర్శన. మూడు. పునర్నిర్మాణ సేవలు, పాత ఆభరణాలను పునర్నిర్మించడం, ఆభరణాల రిపేర్లు మరియు పునరుద్ధరణ. మా విశేషాలు: ఒకటి. తాజా కలెక్షన్. సీజన్ ప్రాముఖ్యతను పరిగణనలో ఉంచుకుని డిజైన్ చేసిన ఆభరణాలు. ప్రత్యేక సందర్భాల కోసం ప్రత్యేకంగా తయారు చేసిన ఆభరణాలు. రెండు. స్పెషల్ ఆర్డర్లు. మీ అభిరుచులకు అనుగుణంగా ప్రత్యేక ఆభరణాల తయారీ. ప్రత్యేక సందర్భాలకు వినియోగించే ఆభరణాలు. మూడు. అన్నీ ఒకే చోట. వివాహ, బర్త్డే, ఇతర ప్రత్యేక సందర్భాలకు సరైన ఆభరణాలు. ప్రతి వయస్సు మరియు ప్రతి రుచికి అనుగుణంగా మా శ్రద్ధ మరియు నిబద్ధత. Sri Shambhavi జ్యూవెలర్స్ వద్ద మా ప్రాధాన్యత మీ సంతృప్తి మరియు విశ్వాసం. మా కస్టమర్లకు నాణ్యత, విశ్వాసం మరియు వినియోగదారులకు అనుకూలంగా ఉండే సేవలను అందించడం మాకు అత్యంత ముఖ్యమైనది.
Argus harem, inspired by serpent motifs.
మీరు మా దుకాణానికి వచ్చినప్పుడు మీరు ప్రతి ఆభరణంలో నాణ్యత మరియు అందం కనుగొంటారు.
Lotus design, adorned with lotus-shaped elements. Antique, mango harem, mango-shaped motifs.
Sri Shambhavi Jewellers వద్ద మీ బంగారు, వజ్ర మరియు platinum ఆభరణాల కలలు నిజం చేసుకోండి.
Three-layered peacock design, stunning peacock motifs arranged in layers.
మేము మీకు ఉత్తమ నాణ్యత మరియు అద్భుతమైన ఆఫర్లతో మీ ఆభరణాల అనుభవాన్ని ప్రత్యేకం చేస్తాము.
Chandbali pendant long gold harem, incorporating crescent moon, Chandbali motifs.
Sri Shambhavi Jewellers, Hyderabad, India తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడులో అందంగా ఇరవై రెండు క్యారెట్ బంగారు ఆభరణాలు తయారు చేస్తున్నాము.
Hallmarking and purity. Always check for the B I S hallmark when purchasing gold harems to ensure authenticity and quality.
ఈ అద్భుతమైన ఆభరణాలు స్వచ్ఛమైన ఇరవై రెండు క్యారెట్ బంగారంతో జాగ్రత్తగా తయారు చేయబడింది.
nine hundred sixteen gold, twenty-two karat gold, is commonly used, signifying ninety-one point six percent purity versus a six percent start where to explore.
ప్రతి చిన్న వివరాన్ని ప్రత్యేక శ్రద్ధతో రూపొందించాం. మీ ప్రత్యేక సందర్భాలను జరుపుకునేందుకు లేదా చిరస్మరణీయ కానుకను అందించేందుకు ఈ బంగారు ఆభరణాలు సరైన ఎంపిక.
Certainly. Sri Shambhavi Jewelers in Hyderabad, India, offers exquisite gold harem sets.
Sri Shambhavi జ్యువెలర్స్లో మీకు అత్యుత్తమ నాణ్యత మరియు సరికొత్త డిజైన్లను అందించడం మా గర్వకారణం.
While I don't have specific details about a seventy gram gold harem set from Sri Shambhavi Jewelers, I recommend reaching out to them directly at nine one nine eight four eight seven one four four zero three.
సంప్రదించండి. మా చిరునామా Sri Shambhavi Jewellers, Hyderabad, India. Phone number తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు.